పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ పత్రికా సమావేశంలో మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఏఎస్ఓ గారు సివిల్ సప్లైస్, అదేవిధంగా మన అగ్రికల్చర్ ఏడీ గారు పార్టిసిపేట్ చేస్తున్నాం. ప్రధానంగా ప్రభుత్వం లేదా అక్కడ వాళ్ళందరూ పైకి వెళ్ళిపోమంటారు. ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ ప్రకారంగా ధాన్యాన్ని సేకరించి, సేకరించినటువంటి ధాన్యాన్ని వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బుని వారి ఖాతాల్లోకి రెండు రోజుల్లోనే జమ చేసేయటం అనేది ఈ ప్రభుత్వం సాధించినటువంటి ఒక గొప్ప ఘన విజయం. కొన్ని సందర్భాల్లో ఆరు గంటల్లోనే వారికి వచ్చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈసారి పంటకు వచ్చేటప్పటికి పంట విస్తీర్ణం పెరగటం, అదే విధంగా దిగుబడి ఎక్కువ అవటం, దాంతోపాటు రైతు కూడా ప్రభుత్వం ఇస్తున్నటువంటి వెంటనే ఇస్తున్నటువంటి డబ్బుకి వారు కూడా సంతోషం వ్యక్తం చేయటం, ఈ కారణాల వల్ల కొంత ఎక్కువ ధాన్యాన్ని సేకరించవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈ టార్గెట్లు పెంచడం కూడా మొత్తం గడిచిన కొంతకాలంగా ఉన్నటువంటి ఈ సేకరణ సేకరణకు సంబంధించినటువంటి అంశాల మీద దృష్టి పెట్టి దీనికి పెద్ద ఎత్తున కూడా సేకరించడానికి ప్రభుత్వం సంసిద్ధమై వచ్చింది. ఇవాళ మనం నిడదవోలు నియోజకవర్గంలో చూసుకుంటే మొత్తం జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి అన్ని మండలాల్లో నిడదవోలు మండలంలోనే నలభై మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని సేకరించడం జరిగింది ఇప్పటివరకు. ఇది హయ్యెస్ట్. మీరు ఇతర నియోజకవర్గాల్లో చూస్తే పద్దెనిమిది వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు కూడా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి, మండలాలు కూడా ఉన్నాయి. అయితే నిడదవోలు నియోజకవర్గం హైయెస్ట్. అదేవిధంగా ఉండ్రాజవరం కూడా ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై మూడు మెట్రిక్ టన్నులు తీసుకున్నాం. పెరవలి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నులు సేకరించడం జరిగింది. అయితే ఇది పూర్తిగా సంపూర్ణంగా మనం సేకరించాం ధాన్యాన్ని అనేటువంటి మాట మేము చెప్పడానికి సిద్ధంగా లేము. కానీ ఆ క్రమంలోనే రైతులందరికీ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా వారి ధాన్యాన్ని సేకరించే విధంగా మన ప్రయత్నాలు జరుగుతున్నాయనేటువంటి మాటను స్పష్టంగా చెప్తున్నాం. వెంట వెంటనే తీసుకోవటం, ఎక్కడికక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ, రెవెన్యూ వారు కానీ, సివిల్ సప్లైస్ వారు కానీ ఒక సమీకృతమైనటువంటి విధానంతో వాళ్ళు ఈ ధాన్యం సేకరించే విషయం, ఎఫ్టీఓలు ఇచ్చేటువంటి విషయం, వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు.
అయితే ఇవాళ కొంతమంది ఒక పక్కన వాతావరణం ఇబ్బంది అది కొంత ఉంది, కాదంటలేదు. అదేవిధంగా మన పంట దిగుబడి కూడా ఎక్కువ ఉంది, అది కాదంటలేదు. దానితోడు రాజకీయపరమైనటువంటి ప్రేరణల వల్ల కూడా, ఆ మోటివేషన్ వల్ల కూడా కొన్ని కొన్ని శక్తులు ఏదో రకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. దానికోసం ఎప్పటికప్పుడు మేము పూర్తి స్థాయిలో, నేను వేరే కారణాల వల్ల వియత్నాం వెళ్ళవలసి వచ్చినా అక్కడి నుంచి కూడా మానిటర్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారిని కానీ జేసీ గారు కానీ వాళ్ళతో మాట్లాడడం, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏడీ గారితోనూ ఎంఆర్ఓ ఎండిఓలతోనూ మాట్లాడి ఎప్పటికప్పుడు వెంటనే సేకరించండి అనేటువంటి మాట చెప్పడం, దాని ప్రకారం ఎక్కడికక్కడ టార్గెట్లను పెంచి వాటిని అందించడం కూడా జరుగుతూ ఉంది. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నిన్న కాకినాడలో రివ్యూ మీటింగ్ పెట్టారు. ఆ సందర్భంలో కూడా నేను నిన్న సీఎం గారితో మా డిపార్ట్మెంట్ రివ్యూలో ఉన్నప్పుడు కూడా నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడితే ఆయన జిల్లాకి యాభై వేల మెట్రిక్ టన్నులు అదనంగా సేకరించడానికి ఆయన శాంక్షన్ చేశారు. దాని ప్రకారం అందులో ఇప్పుడు మనకి మళ్ళీ నిడదవోలు మండలానికి ఇంకో నాలుగు వేల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా మిగతా ఒక వెయ్యి వరకు ఉండ్రాజవరం, పెరవలి మండలాలకు కూడా సేకరించడానికి రమారమి ఒక ఐదు వేలు మెట్రిక్ టన్నులు సేకరించడానికి ఇప్పటికే ఒక నిర్ణయం జరిగింది. జేసీ గారు, సబ్ కలెక్టర్ గారు ఆ విషయంలో ఒక ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు మేము రివ్యూ చేసుకున్నాం, అందరితో కలిపి మాట్లాడాం, అందరితో కలిపి అగ్రికల్చర్ వారితోనూ వారితో కూడా మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే దీన్ని మరింత సేకరించాల్సినటువంటి అవసరం కనబడుతూ ఉంది, రైతుల నుంచి ఒత్తిడి వస్తుంది కనుక. అందువల్ల ఖచ్చితంగా ప్రతి రైతు పండించిన ధాన్యాన్ని సేకరించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ దీన్ని కొంత ఒక ఫేజ్డ్ మేనర్లో చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా తతిమా నియోజకవర్గాలను కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటి దృష్ట్యా మనకి ఎక్కువ విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం మన నిడదవోలు నియోజకవర్గం. అందుకే దీనికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తూనే మరో నియో ఇతర నియోజకవర్గాలకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని మన డిపార్ట్మెంట్ చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడే నేను రివ్యూ జరుగుతున్నప్పుడే మన పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడాను. అఫీషియల్స్ ఉండగానే మాట్లాడి వారితో మాట్లాడి మరో ఐదు వేలు, ఇప్పుడు అదనంగా యాభై వేల్లో ఇస్తున్నటువంటి ఐదు వేలు కాకుండా ఇంకొక ఐదు వేలు అడిషనల్గా మెట్రిక్ టన్నులు మాకు ఇమ్మని చెప్పి కోరటం జరిగింది. దానికి వారు సమ్మతించారు. దానికి సాయంత్రం లోపల దానికి సంబంధించిన విధానాలు కూడా పూర్తవుతాయి. దాంతో మొత్తం రమారమి పదివేల మెట్రిక్ టన్నులు మన నిడదవోలు నియోజకవర్గంలో కొత్తగా సేకరించడానికి మనం సూత్రప్రాయంగా ముందుకు వెళ్తా ఉన్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీన్ని రైతులు దయచేసి గమనించండి. గతంలో ఏనాడు కూడా మీరు సేకరించిన ధాన్యానికి రెండు నెలలైనా మూడు నెలలైనా కూడా మోక్షం లేనటువంటి సందర్భాన్ని మీరు చూశారు. ఇవాళ ఈ ప్రభుత్వం రైతుకి అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో నూటికి నూరు శాతం ధాన్యాన్ని సేకరించడం మాత్రమే కాకుండా ఆరు గంటల నుంచి రెండు రోజుల లోపులో మీకు పూర్తి స్థాయిలో మీ ఖాతాల్లోకి డబ్బు వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేపడతా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎక్కడైనా కొద్దిపాటి జాప్యం జరిగితే అది సాంకేతిక పరంగానో లేకపోతే మరో రకంగానో కొంత ఇబ్బంది జరిగితే జరగచ్చు, కానీ దాని మీద మనం యాజిటేషన్ మూడ్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. దీన్ని ఎవరో ప్రేరేపించారనే ఉద్దేశంతో మీరు చేయవలసిన అవసరం లేదు. తప్పనిసరిగా మీకు రెస్క్యూకి రెస్క్యూకి మేము నిలబడతాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో లేనటువంటి రైతుకి ఇచ్చేటువంటి సపోర్టు ఈ సంవత్సరం త్వరలో ప్రారంభిస్తున్నాం. అది కూడా ఇరవై వేలు చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నాం. రైతు పక్షపాతి ప్రభుత్వంగా ఉండేటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటుందనేటువంటి మాట కూడా తెలియజెప్తున్నాం. ఈ సందర్భంగానే నేను రైస్ మిల్లర్లను కూడా కోరుతా ఉన్నాను, మీరు కూడా సహకరించండి. కొంత ప్రభుత్వం తీసుకునేటువంటి కార్యక్రమాలకి మీ సపోర్ట్ కూడా ఉంటే ఇది సజావుగా సాగుతుంది. ఈ విషయంలో మీరు కూడా ఒక ఆలోచన చేసి ముందుకు రావాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. వారు కోరిన విధంగా bank guarantees one is to two కావాలనేటువంటి మాట ఏదైతే చెప్పారో దాన్ని నాదెండ్ల మనోహర్ గారు నిన్ననే ప్రకటించారు. ఇవాళ మళ్ళీ ఇప్పుడే మళ్ళీ ఫోన్లో కూడా అది అడిగారు. అడిగితే అది కూడా అంగీకారం తెలిపారు. సాయంత్రానికి అది కూడా వస్తుంది. మిల్లర్ల యొక్క సేఫ్టీ కూడా ఆ రకంగా చూడడం జరుగుతుంది. మొత్తం మీద అందరం కలిసి రైతు అన్రెస్ట్ లేకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, సేకరించే విషయంలో తతిమా నియోజకవర్గాల కంటే మన నియోజకవర్గం చాలా ముందుందనేటువంటి విషయంలో మాత్రం ఏమాత్రం అనుమానం అనుమానం లేదు. దాన్ని అలా చేస్తాం. నేను కూడా ప్రత్యక్షంగా దీన్ని పూర్తిగా మానిటర్ చేస్తూ రైతుకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను తీసుకుంటాననేటువంటి మాటను తెలియజేస్తున్నాను.
ఆ బస్తాల గురించి ఏమైనా చెప్తారు?
రైతు సంచులు ఎక్కడ ఎక్కడ ఇబ్బందులు లేవండి.
సంచులు, ధాన్యపు సంచులండి.
ఎక్కడ లేదు ఎక్కడ ఇబ్బంది లేదు, ఎక్కడ కూడా ఇబ్బంది లేదండి.
ఎక్కడ ఇది ఇక్కడ సివిల్ సప్లైస్ ఏఎస్ఓ గారు ఉన్నారు.
అడిగిన వెంటనే.
ఎక్కడ రైతుల ఇబ్బందులు లేవు, ధాన్యం బస్తాల ఇబ్బందులు ఎక్కడా లేవు. ఎంత ఎన్ని కావస్తే అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వర్షం ఇది ఏదైనా ఉన్నప్పటికీ కూడా దానికి టార్పాలిన్లు ఇవ్వడానికి కూడా అన్నీ ప్రొక్యూర్ చేసి పెట్టుకుని ఉన్నారు, వర్షం ఆ తేమ పెరగకుండా. అదేవిధంగా ఇంకొకటి కూడా మంత్రి గారు స్పష్టంగా చెప్పారు, తేమ శాతం ఎంత ఉన్నప్పటికీ కూడా ధాన్యాన్ని సేకరిస్తాం, ఇందులో రైతు ఇబ్బంది పడక్కర్లేదు. ఒకవేళ వర్షం వచ్చి తేమ పెరిగింది, తేమ శాతం ఎక్కువ ఉంది కాబట్టి తీసుకోరేమో అనేటువంటి అనుమానం కూడా ఒకరికి అక్కర్లేదు. ఎంత తేమ శాతం ఉన్నప్పటికీ కూడా దాన్ని తప్పనిసరిగా తీసుకుంటాం. పదిహేడు శాతం ఉండాలండి, పది Seventeen percent ఉంటే దాన్ని మించితే తీసుకోకూడదు, కానీ మించినా తీసుకోమన్నట్టుగా మనం ఇక్కడ ఒక రకమైనటువంటి ఆదేశం ఇవ్వడం జరిగింది.
Yes sir, seventeen to twenty.
ఆ ఇబ్బంది కూడా రైతుకు లేదు.
సార్, గతంలో ఒకటి ఇరవై ఒకటి బ్రాండ్ కానీ వేరే రకాలు కానీ తరుగు ఎక్కువ వచ్చేది. అంటే నువ్వు నూక అయిపోయేది. అప్పుడు టూ పర్సెంట్ కమిషన్ ఇచ్చేవాళ్ళం రైతు మిల్లర్కి తరుగు కింద. ఇప్పుడు ఏమన్నా కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇప్పుడు మీకు ప్రత్యేకంగా తరుగు అవసరం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా సేకరిస్తున్నప్పుడు ఇంక దానికి ఆ ఇబ్బంది ఏమొస్తుంది చెప్పండి, అంతే కదండి. ఇప్పుడు మనం దాన్ని ఏమి మొక్క అయిపోయింది లేకపోతే ఉంది విరిగిపోతుంది అనుకున్నప్పుడు తరుగు శాతం ఇవ్వాలనేది. ఇప్పుడు అలా సెగ్రిగేట్ చేయకుండా, ఆ రకమైనటువంటి ఆలోచన చేయకుండా ఎలా తీసుకొచ్చిన ధాన్యాన్ని అలా తీసుకుంటున్నప్పుడు ఇంక వాళ్ళకి ఏముంది?
అంటే కొన్ని రైస్ మిల్లు అయితే ఆ బ్రాండ్లు ఒప్పుకుంటలేదు, దాని గురించి వెనకడుగు వేస్తున్నారు.
అది ఒప్పుకోను దానికి రైస్ మిల్లర్,
దాని గురించి గతంలో టూ పర్సెంట్ మనం తరుగు కింద తీసేవారు, ఇప్పుడు ఆడ ఫైవ్ పర్సెంట్ దాకా కావాలంటున్నారు. దాని గురించి ఏమైనా ఉన్నదా?
మనం రైస్ మిల్లర్స్ కూడా గట్టిగా చెప్తున్నాం.
ఓకే
ఈ వన్ ట్వంటీ సిక్స్ కానీ వన్ టూ వన్ కానీ మీరు చెప్పినవి ఇవేవి కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కొనము అంటానికి అవకాశం లేదు, కొని తీరవలసిందే అనేటువంటి మాట చెప్తున్నాం. వాళ్ళు కొని తీరవలసిందే. దానికి రైస్ మిల్లర్స్తో కూడా మీటింగ్ పెడతాం, పెట్టి వాళ్ళు కూడా గట్టిగా చెప్తాను.
సార్, ధాన్యం బస్తాలు రెడీ అయిపోయి కళ్ళల్లో ఉన్నాయి. ప్రత్యామ్నాయంగా కళాశాలలో కానీ కాలేజీ స్కూల్లో కానీ సెలవులు ఉన్నాయి. దాంట్లో మార్చే ప్రత్యామ్నాయం ఏర్పాటు ఏమైనా చేయగలరా?
అంత పెద్ద వాతావరణ ప్రాబ్లం వస్తే దానికి తప్పనిసరిగా ఓ ప్రత్యామ్నాయం చూద్దాం. కానీ ఇప్పుడు అంత ఇబ్బంది లేదు. బహుశా నాకు తెలిసినందుకు వెదర్ ఫోర్కాస్టింగ్లో అంత ఇబ్బంది లేనట్టుగానే ఉంది. దానికి టార్పాలిన్లు ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే మళ్ళీ ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషను, అక్కడ చోటకు మోసుకెళ్ళి ఇవన్నీ ఇబ్బందికరమైన విషయం. ఎక్కడైతే ఉన్నదో అక్కడే దాన్ని సరుకు పాడవకుండా చూసుకునే దానికి టార్పాలిన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. లేదు మీరు చెప్పినట్లుగా ఏదైనా పెద్ద రెండు మూడు రోజులు వర్షాలు ఉంటాయి, ఇంక ఈ తగ్గ వర్షాలు ఎక్కువ తుఫాన్ లాంటిది ఉందంటే ఇప్పుడు తప్పనిసరిగా మీరు చెప్పిన ప్రత్యామ్నాయాన్ని తీసుకుంటాం.
సార్, దఫాదఫాలుగా ధాన్యం కొంటామని చెప్పి అంటున్నారు కదా సార్. ఆఖరి ధాన్యపు గింజ వరకు కొంటారండి, లేదా దఫాదఫాలుగా పెంచుకుంటా కొంటారండి?
మీకు రైతుకి ఇబ్బంది లేని విధంగా తప్పనిసరిగా కొంటామండి. నేను స్పష్టంగా చెప్పగలిగేది ఒకటే, మీకు గతానికంటే గతంలో ఏదో ఇంత విస్తీర్ణము లేదు, అందువల్ల ఏమైందంటే అప్పుడు చాలా ఈజీగా ప్రొక్యూర్మెంట్ చేశారు, కానీ దానికి కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, దిగుబడి పెరిగినప్పటికీ కూడా దాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళుతున్నాం. టార్గెట్ రెండు లక్షలు పెట్టారండి దీనికి ఈ జిల్లాకి ముందు, దాన్ని రెండు లక్షల యాభై వేలు చేశారు, తర్వాత రెండు లక్షల ఎనభై వేలు చేశారు. నిన్న అనౌన్స్ చేసిన దాంట్లో మూడు లక్షల ముప్పై వేలు అయింది అది. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక ఐదు వేలు అడుగుతున్నాను, మూడు లక్షల ముప్పై ఐదు వేలు అవుతుంది. ఇలా పెంచుకుంటూ వెళ్ళడం దేనికి, రైతుకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమే. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాలంటే ఏనాడైనా రైతు అమ్మిన ధాన్యానికి మీరు ఎప్పుడన్నా సరైన సమయానికి మీరు డబ్బు ఇవ్వగలిగారా? రైతు తన ధాన్యానికి వెంటనే నాకు డబ్బు వచ్చింది, నేను కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, నెక్స్ట్ పంటకు రెడీ అవుతున్నాను అనేటువంటి ఆనందం ఏనాడైనా గత ప్రభుత్వంలో ఉందా? ఇవాళ మనం తీసుకున్న దానికి ఇందాక ఆర్డీఓ గారు చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏది ఆరు గంటల్లోనే ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఆరు గంటల నుంచి రెండు రోజుల లోపల మనం ధాన్యానికి సేకరించిన దానికి డబ్బు ఇచ్చేస్తున్నప్పుడు దాన్ని వెంటనే ఇవాళ రైతుకు ఉన్నటువంటి ఆనందాన్ని ఏదో రకంగా పటాపంచలు చేయాలన్నటువంటి ఆలోచనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రయత్నాన్ని రైతులు ఎవరు నమ్మటం లేదు. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉన్నాం. ఎక్కడా కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు డైరెక్ట్గా కాకినాడ వచ్చారు నిన్న, వచ్చి అక్కడ అన్ని చూసి మొత్తం మూడు జిల్లాలు బైఫర్కేటెడ్ జిల్లాలు అన్నింటికి సంబంధించిన అధికారులతో మాట్లాడారు. దానికి సంబంధించి ఏం తీసుకోవాలో చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను మా రివ్యూ జరుగుతున్నప్పుడే నేను వెంటనే మాట్లాడితే నాకు స్పందించారు. స్పందించి పెంచుతాను, ఐదు వేలు ఇమీడియట్గా పెంచుతూ ఉన్నారు. ఇప్పుడు పదివేలు దాకా మనకి కొత్తగా మనకి సేకరించడానికి మెట్రిక్ టన్నులకి అవకాశం వచ్చింది. అలా రేపొద్దున ఇంకా అవసరమైతే దాని ప్రకారం ముందుకు వెళ్తాం. రైతులు ఎవరు కూడా భయపడక్కర్లేదు, దీని గురించి ప్రశాంతంగానే ఉండండి. మీ ధాన్యం అమ్ముడయ్యే విధంగా మేము చూసుకుంటాం.
రూపాయల విలువ గల మత్స్యశాఖ ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. వివిధ రకాల స్కీమ్ వాళ్ళకి ఈ మన చేప పిల్లలు వేసుకునేది కానీ, వాళ్ళకి అమ్ముకోవడానికి మోటార్ బైకులు కానీ, లేదా ఇతరత్ర అటువంటివి ఉన్నాయి. దాన్ని త్వరలోనే ఆ ఫిషర్మెన్ సొసైటీ వాళ్ళతోటి మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు చెప్పేటువంటి బెనిఫిట్స్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవన్నీ త్వరలో అందజేయడం జరుగుతుంది. వాటికి సంబంధించి మన నియోజకవర్గానికి గత వేరే నియోజకవర్గాల కంటే కూడా మనకు ఎక్కువ శాంక్షన్ జరగడం జరిగింది. ఈ రోజునే వాళ్ళతో మాట్లాడి ఫైనలైజ్ చేసాం. త్వరలోనే వాళ్ళకి అవి అందజేయడం జరుగుతుంది. మత్స్యకారులు ఇది మామూలుగా వాళ్ళు.